దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న వాక్యం యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం. నీ విమోచకుడును ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడునైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడునైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. స్తోత్రము కలుగును గాక. అద్భుతమైన వాక్య వాగ్దానాన్ని మనతో దేవుడు తెలియపరుస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడే తెలియపరుస్తున్నాడు, దేవుడే మాట్లాడుతున్నాడు. ఇజ్రాయేలు దేవుడే యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఏమనంటే, నేను నీకు ఉపదేశం చేస్తాను, నువ్వు నడవలసిన త్రోవ నడిపిస్తాను, ఎందుకంటే నీకు ప్రయోజనము కలుగునట్లుగా. స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. మనకు లాభమగునట్లుగా చేసేది ఎవరంటే దేవాదేవుడు మాత్రమే. నీకు ప్రయోజనము, నీకు ఉపయోగము, ఏది మంచిదో ఏది చెడ్డదో దేవుడు నీకు తెలియపరుస్తాను అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాడు. నీకు ప్రయోజనం కలుగునట్లు నీ దేవుడినైన నేనే నీకు ఉపదేశం చేయుదును. స్తోత్రం కలుగునట్లు. హల్లెలూయా. నిజమేనండి, మనకు ప్రయోజనం కలగాలి. ఈ రోజులలో ఎక్కడ పోయినా కూడా చాలామంది మనుషులు మనం గమనించినప్పుడు వారు వారి సొంత ప్రయోజనం కొరకు మాత్రమే చూస్తారు, కానీ ఇతరుల కొరకు చూడలేరండి. దేవుడు ఒక్క దేవుడు ఒక్కడే నీకు ప్రయోజనం కలుగునట్లు నడవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. స్తోత్రం, హల్లెలూయా. ఎటు వెళ్తే మంచిది, ఏ మార్గం అయితే మంచిదో ఆ మార్గం గుండా దేవుడు నడిపిస్తాడు. నీకు లాభకరమైన మార్గంనే దేవుడు, నీకు ప్రయోజనము ఏది మంచిదో అదే దేవుడు ఆ అటువైపు నడిపిస్తాడు. కానీ నువ్వు నష్టపోతావు అనుకుంటే అటువైపు దేవుడు నడిపించాడు. కానీ మనుషులు ఎలా ఉంటారంటే, వీడు ఈ మార్గంలో వెళ్తే వీడు నష్టపోతాడు, నాశనం అవుతాడు, అది మనం చూడాలి, ఆనందించాలని చుట్టూ ఉన్నవారు అనుకుంటా ఉంటారు కావచ్చు. కానీ దేవుడు అలాంటి వాడు కాదండి. నీ ప్రయోజనాన్ని కోరుకుంటాడు, నీ మేలు కోరుకుంటాడు. నీ మేలు కోరుకుని నా దేవుడు నీ కొరకు ప్రాణం అర్పించాడు, నా కొరకు ప్రాణం అర్పించాడు. ఆయన ప్రాణము, ఆయన ఒక యొక్క త్యాగము ఈ భూలోకంలో ఎవరూ చేయలేనిది, ఎవరు అంత గొప్పగా అర్పించినటువంటిది గొప్ప త్యాగము ఆయన చేస్తున్నాడు. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఏ సమస్యలతో బాధపడుతున్నప్పటికీ నీకు దేవుడు చెప్తుందంటే ఏ వైపు వెళ్తే మంచిది, ఏ వైపు వెళ్ళకూడదో కూడా దేవుడు తెలియపరుస్తాడు. మనకు తెలియదు, ఇది నేను పొందుకోలేకపోతున్నాను అని నువ్వు బాధపడతావు. కానీ అది పొందుకోవడం అది పొందుకోవడాన్ని బట్టి నీవు ఇంకా నష్టపరచబడతావు అని దేవునికి తెలుసు కనుక అది నీకు దేవుడు ఇవ్వట్లేదు. అందుకే నీ ప్రయోజనం, నీ మేలు కోరి దేవుడు ఇవ్వట్లేదు. మనం అనుకుంటాం నాకెందుకు ఇవ్వట్లేదు, నేను ఎందుకు పొందుకోలేకపోతున్నాను అనుకుంటాం. అది నీకు పొందు అది నువ్వు పొందుకోవాల్సిన సమయం నువ్వు ఇంకా రాలేదు. చిన్నపిల్లవాడి చేతిలో కత్తి కత్తెర బ్లేడ్ మనం పెడతామా? పెట్టలేము. ఎందుకంటే వాడికి తెలియదు దాన్ని ఎలా ఉపయోగించాలో, ఎలా హ్యాండిల్ చేయాలో. అది వాడు చిన్న బాబు ఆ కత్తి పట్టుకొని ఆడుతున్నప్పుడు వాడు తెలియకుండా వాడికి వాడే గాయపరుచుకునే అవకాశం ఉంటుంది, ఇతరులకు గాయం చేసే అవకాశం ఉంటుంది, ఇంకా వాడికి తెలియదు. అదేవిధంగా నీకు కూడా దేవుడు ఇవ్వడు కొన్నిసార్లు, ఎందుకంటే అది అది నువ్వు గాయమవుతుంది నీకు కనుక అది నీ ప్రయోజనం కొరకే దేవుడు ఇస్తాడు. నీకు మేలు అయితే దేవుడు తప్పకుండా దయచేస్తాడు, నీకు కీడు అయితే దేవుడు దాన్ని ఇవ్వడానికి ఇష్టపడడు. కొంత లేట్ అయినా కూడా మేలు ఎప్పుడవుతుందో, ఎప్పుడు ప్రయోజనమో అప్పుడే నీకు ఇస్తాడు. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఒక ఆశీర్వాదాన్ని పొందుకోవాలని ఎదురు చూస్తున్నావు. నీకు ప్రయోజనం కలిగినట్లుగా నడవలసిన త్రోవ నిన్ను నడిపించుదును. అది ఎలా పొందుకుంటావో పొందుకునేంత వరకు ఏ మార్గంలో వెళ్తే మంచిదో ఆ మార్గంలోనే దేవుడు నడిపిస్తాడండి. వెయిట్ చేయాల్సిన అవసరం మనలో ఉన్నది. కనుక ఈ యొక్క ఆత్మీయ సందేశాన్ని, ఆత్మీయ ధ్యానాన్ని దేవుడు నీకు తెలియపరుస్తూ ఉన్నాడు. నువ్వు బాగా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని బట్టి అర్థం చేసుకొని ముందుకు సాగు. దేవుడు ఇస్తున్నట్టు ఈ వాగ్దానం సొంతం చేసుకోవాలంటే మనము ధ్యానించాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. ఏదో దేవుడు మాట్లాడాడు అయిపోయింది, నేను పొందుకున్నాను పొందుకుంటాను అనేది కాదండి. ధ్యానించు. దేవుడి రోజు తెలియపరుస్తున్న మాటను, ఈ వాగ్దానాన్ని, ఈ వచన భాగాలను అర్థం చేసుకో, ధ్యానించు. అప్పుడు ఖచ్చితంగా నీ జీవితంలో అది పొందుకో పొందుకోవడానికి అవకాశం దొరుకుతుంది. కనుక ఇంత గొప్ప ధైర్యపరిచేటువంటి, నీకు ప్రయోజనకరమైనటువంటి గొప్ప వాగ్దానాన్ని దేవుడు తెలియపరుస్తుంటాడు. ఆయన నడిపేటువంటి మాటలో, ఆయన బోధలో, ఆయన త్రోవలో నడుస్తూ దైవిక దీవెనలు పొందుకుందుము గాక. ఆమేన్. ప్రార్థన. మహాగణుల పరిశుద్ధుల ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. గొప్ప వాగ్దాన సందేశాన్ని మీరు మాకు ఈరోజు తెలియపరిచినందుకు నేను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నామయ్యా. ఈ దినం ప్రభా మా జీవితంలో ప్రతి కష్టము, నష్టము, బాధ, బలహీనత తొలగింపచేయండి. క్షేమాన్ని, నెమ్మదిని, ఆరోగ్యాన్ని దయచేయండి. ఎక్కడికి వెళ్ళాలో, ఎటు వెళ్ళకూడదో, యా మంచితో ఏది ఏది మంచో, ఏది లాభమో, ఏది మాకు ప్రయోజనమో ఆ మార్గం కూడా నడిపించి మహిమ పొందు వేడుకోవడం. ప్రతి కష్టము, నష్టమును, బాధను తొలగింపజేసి దుఃఖము సంతోషంగా మార్చి మహిమ పొందుమని యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.